ఈ ప్రపంచం మొత్తంలో మనిషికి నాగరికత ఉందా లేదా అంటే మనిషి కట్టుకున్నాడా లేదా అని చూస్తే అటువంటి పట్టను నేసేటటువంటి చేనేత కార్మికులకు ఇక్కడే కాదు తెలంగాణలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా దుర్బరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తా ఉన్నారు ఇక్కడ ఉండేటటువంటి చేనేత కార్మికులకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతో కొంత మనం పెన్షన్ ఇచ్చుకున్నాం కొంత నూలుకు మరి డిస్కౌంట్ ఇచ్చుకున్నాం కానీ ఆ తర్వాత ఇప్పుడు గత రెండేళ్లుగా కంప్లీట్ గా సబ్సిడీని కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉన్నది వచ్చేటటువంటి పెన్షన్లు తప్పితే మరి ఏ రకమైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితి ఉన్నది ప్రత్యేకించి చేనేత కుటుంబాలలో మరీ ముఖ్యంగా చేనేత పెన్షన్ ఒకరికి వచ్చినా సరే ఇంకొకరు వృద్ధులు ఉంటే నార్మల్ పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఎందుకంటే పొద్దంతా కూర్చొని నేసినటువంటి చీర కూడా వారు సొంతంగా వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది వారు సొంతంగా వ్యాపారం చేసుకుని పెట్టుబడి పట్టేటటువంటి పరిస్థితి ఉంటేనేమో వేరుంటది కానీ అట్లా లేకుండా కూలికి పోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలి ఒకటి రెండు పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీలు తొందరగా రిలీజ్ చేయాలి ఖచ్చితంగా చేనేతలను గుర్తించి మంచి ప్రోత్సాహం ఇవ్వాలి అన్నిటికన్నా ఎక్కువ లోన్స్ ఫైవ్ లాక్స్ టెన్ లాక్స్ ఏదో ఒక పథకం పెట్టి ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాను మరి ఇట్లా అనేకం ఉన్నాయి ఫ్యూచర్ జనరేషన్ కొత్త జనరేషన్ లోన్స్ తీసుకోనైనా వాళ్ళు ఏదైనా చిన్న పరిశ్రమ పెట్టుకోగలుగుతారు స్వయంగా బతకగలుగుతారు అవసరం అంటే ఇవ్వాలి రేపు ఇంటర్నెట్ లో ఆన్లైన్ లో సేల్ చేసుకునే పరిస్థితి కానీ అటువంటి సదుపాయం ఇవ్వకుండా మనం వదిలేసినట్టు అయితే ఈ కళ ఇక్కడితోనే ఆగిపోతాయి ఏ చేనేత కళాకారుడు కానీ ఏ చేనేత కార్మికుడు గానీ ఫ్యూచర్ లో నా పిల్లలు చేనేత నేయాలని అనుకుంటలేరు ఎందుకోసం అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సహాయ సహకారాలు నామ మాత్రంగానే ఉన్నాయి అది మారాలే ఆ పరిస్థితి మారాలే కొంచెం పెద్ద మనిషి చేసుకుని ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఆలోచన చేయాలి బీసీలలో అత్యధిక సంఖ్యలో పద్మశాలీలు ఉంటారు అందరికన్నా లార్జెస్ట్ పాపులేషన్ అని చెప్తారు ముదురాజుల పద్మశాలీలు పెద్ద సంఖ్యలో ఉంటారు కానీ వారికి ఇప్పటి వరకు కూడా రాజకీయంగా కూడా ఎటువంటి ప్రాధాన్యత లేదు కనీసం ఎక్కడి నుంచి కూడా ఏ పార్టీలు కూడా పద్మశాలీలకు పట్టుమని ఒక పదవి ఇచ్చినట్టు అయితే మనకు కనబడదు సో ఒక్కసారి రాజకీయ ప్రాధాన్యత పద్మశాలీలకు పెరిగితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పక్షాత్ కొట్లాడేటటువంటి అవకాశం ఉంటది కాబట్టి రాజకీయ ప్రాధాన్యత కూడా పద్మశాలీలకు ఇచ్చే విధంగా అన్ని పార్టీలు కూడా ప్లాన్ చేయాలి రెండవది బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అని చెప్తున్నారు అది పార్టీల పరంగా కాకుండా రాజ్యాంగ బాగా ఇచ్చినట్లయితే పద్మశాలీలు కావచ్చు ముదిరాజులు కావచ్చు ఈ బీసీ కులాలన్నీ కూడా ముందుకొస్తే వాళ్ళు ముందుకొస్తే వారి సమస్యల్ని చెప్పగలుగుతారు చెప్తే ప్రభుత్వాలు ఎక్కువ ఆలోచన చేస్తాయనే ఉద్దేశంతో ఒక ఆడబిడ్డగా నేను ఈ మాట చెప్తా ఉన్నాను మరి వాళ్ళు ఇక్కడ కొత్త కోటకు వచ్చి కొత్త కోట చేనేత కళాకారుల యొక్క నైపుణ్యాన్ని దగ్గరుండి చూడడం జరిగింది ప్రతి స్టెప్ లో కూడా చాలా కష్టం ఉన్నది కాయ కష్టం ఉన్నది ఆ కష్టానికి సంబంధించి కూలీ కనీసం గిట్టుబాటు కానటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వాలు ముందుకొచ్చి ఆదుకోవాలని చెప్పి తెలంగాణ జాగృతి నుండి మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ